Hello everyone, welcome back to my channel Joshyaram. మీకు స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు మన ఇంట్లో ఉండే ingredientsతో సింపుల్గా చేసుకునే ఒక sweet recipe చూపించబోతున్నానండి. ఈ స్వీట్ layered chapati crispyga, జ్యూసీగా, సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ రెసిపీ మేకింగ్ ప్రాసెస్ని చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి 1 కప్పు గోధుమ పిండి, 1 కప్పు మైదా, పావు స్పూన్ ఉప్పు, 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే కంప్లీట్ మైదాతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఆర్ కంప్లీట్ గోధుమ పిండితో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ముద్ద అయ్యేలా కలుపుకోవాలి. ఒకవేళ అవ్వలేదు అంటే కనుక మరి కొంచెం నెయ్యిని వేసి మిక్స్ చేయండి. మీరు నెయ్యికి బదులు కుకింగ్ ఆయిల్ అయినా యూస్ చేయొచ్చు, బట్ ఫ్లేవర్లెస్ది యూస్ చేయండి, బాగుంటుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. పిండి అనేది ఇలా సెమీ సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 20 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 2.25 కప్పుల వరకు బెల్లం తీసుకోవాలి. నెక్స్ట్ అందులోకి 2 కప్పుల వరకు వాటర్ వేసుకుని బెల్లం మొత్తాన్ని కరిగించుకోవాలి. చూడండి, బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు దీనిని వడకట్టుకుందాం. ఇలా చేయడం వల్ల బెల్లంలో ఉండే చెత్త అంతా సెపరేట్ అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ సేమ్ కడాయిలో ట్రాన్స్ఫర్ చేసుకుని బెల్లం సిరప్ని మరిగించుకోవాలి. చూడండి, మంచిగా మరుగుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ యాలకుల పొడి వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా తీగపాకం వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసుకున్న చపాతీ ముద్దను తీసుకుని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుని చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ముద్దను తీసుకుని పిండిని జల్లుకుని వీలైనంత పలచగా చపాతీని ఒత్తుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఒత్తుకోవాలండి. రిమైనింగ్ కూడా ఇలాగే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక చపాతీని తీసుకుని పైన నెయ్యిని కానీ ఆర్ ఆయిల్ కానీ వేసి చపాతీ మొత్తం అంతా అప్లై చేయాలి. తర్వాత పైన కొంచెం గోధుమ పిండిని కానీ ఆర్ మైదాన్ని కానీ జల్లుకోవాలి. తర్వాత దానిపైన మరొక చపాతీని పెట్టుకోవాలి. ఇలా సేమ్ ప్రాసెస్ని రిపీటెడ్గా చేసుకుంటూ రావాలి. చూడండి, ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత చపాతీని రోల్ చేసుకోవాలి. ఇలా ఎడ్జెస్లో వాటర్ అప్లై చేయడం వల్ల విడిపోకుండా స్టిక్ అయి ఉంటాయి. ఇప్పుడు 1 ఇంచ్ గ్యాప్లో కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న వాటిని తీసుకుని చపాతీ కర్రతో స్లోగా ఒత్తుకోవాలి. చూడండి, ఇలా అన్నిటినీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న లేయర్ చపాతీని వేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని తీసుకుని బెల్లం పాకంలో వేసి అటు ఇటు తిప్పుకుని ఒక 3 మినిట్స్ వదిలేయాలి. చూడండి, బెల్లం సిరప్ అనేది మంచిగా అబ్జార్బ్ అయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకునే స్వీట్ layered chapati రెడీ. దీనిని మనం 20 to 25 days వరకు హ్యాపీగా స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, పొరలు పొరలుగా జ్యూసీగా ఉంది కదా. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మరొక టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.